హాయ్ అండి. మొన్న మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామండి శుక్రవారం. ఆ రోజు వినాయకుని పూజ చేస్తున్నారు అక్కడ. అప్పుడు తీసుకున్నామండి. నిమజ్జనం అయితే శుక్రవారం శనివారం చేశారండి. ఆ రోజు అందరు పూజ చేసుకోవడానికి పూజ చే పీటల మీద కూర్చున్నారండి. తర్వాత అక్కడ అందరూ పూజ చూడటానికి వచ్చారు. ఊర్లో మా పెద్దమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, మా మామయ్య వాళ్ళ అమ్మాయి వాళ్ళందరూ ఉన్నారండి అక్కడ. చూడండి, పూజ చేపిస్తున్నారు పంతులు గారు. తర్వాత ఆటల ప్రోగ్రాం స్టార్ట్ చేశారండి. స్లో సైకిల్ స్లో సైకిల్ పందాలు పెట్టారండి. మా మేనగోడలు వాళ్ళందరూ పార్టిసిపేట్ చేశారు. అక్కడ చూడండి, అందరు భోజనాలు అయిపోయిన తర్వాత ఈ ప్రోగ్రాం పెట్టారు. అందరు పాల్గొన్నారండి. సరదాగా హ్యాపీగా జరిగింది. తర్వాత గిఫ్ట్స్ కూడా పంచారండి. చూడండి, పిల్లలంతా ఎంత యాక్టివ్గా ఉన్నారో. అక్కడ ఊర్లో ఉన్న పిల్లలందరూ సైకిళ్ళు అన్నీ రిపేర్ చేయించుకోనల్లా వచ్చి పాల్గొన్నారండి ఈ ఆటల పోటీల్లో. మా అన్నయ్య వాళ్ళ అమ్మాయి అండి తను. స్లో సైకిల్ అంటే కాళ్ళు కింద పెట్టకూడదండి, స్లోగా వెళ్ళాలి. ఎవరు వెనకమాలంటే వాళ్ళు అనమాట విన్నరు. బాగానే జరిగిందండి ప్రోగ్రామ్ అయితే మాత్రం. కొంతసేపు సరదాగా అలాగా సాయంత్రం పూట ఉన్నారు, పిల్లలంతా ఆడుకున్నారు. పెద్దవాళ్ళకు కూడా పెట్టారండి. మ్యూజికల్ చైర్స్ అని, అవ రన్నింగ్ రేస్ అని, లెమన్ స్పూన్ అని అన్నీ తీయలేదండి, కొన్ని వరకే తీశాను. ఇంకా ఈ శుక్రవారం చీకటి పడిపోయిందండి. అంతవరకు స్లో సైకిల్ ఆడేసి స్లో బైక్ రేస్ పెట్టారండి మళ్ళీ. మా అన్నయ్య, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి. తర్వాత లేడీస్కి కూడా పెట్టారండి, స్లో స్కూటీ పెట్టారు. పార్టిసిపేట్ చేశారండి అందరూ. పిల్లలంతా యాక్టివ్గా చేశారండి. స్లోగా స్కూటీ నడపాలన్నమాట, కాలు కింద పెట్టకుండా నడపాలి. బాగానే ట్రై చేశారు అందరూ. ఇంట్లో ఆడవాళ్ళంతా వచ్చారు, లేడీస్ అంతా, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ, మా తమ్ముడు వాళ్ళ ఆవిడ, వాళ్ళంతా వచ్చారండి. మా వదిన వాళ్ళు సరదాగా కాసేపు ఆడుకున్నారు చూడండి. తర్వాత లేడీస్ తర్వాత జెంట్స్ కూడా గేమ్ ఆడారండి. లేడీస్ అయిపోయిన తర్వాత జెం జెంట్స్.
తర్వాత జెంట్స్కి పెట్టారండి. చూడండి, మా మేనల్లుడు, మా అన్నయ్య వాళ్ళు వాళ్ళంతా ప్రా పార్టిసిపేట్ చేశారు. మా ఏరియా, మా బజార్లో వాళ్ళంతా ఆడారండి. గేమ్ స్టార్ట్ చేస్తాం అంతా బాగా సరదాగా జరిగిందండి ప్రోగ్రాము. కొంతసేపు హ్యాపీ అయ్యా హ్యాపీగా ఉన్నాము. చూడండి, స్లోగా వెళ్ళాలని ఇంక కామెడీగా సరదాగా మాట్లాడుకుంటా జరిగిందండి. మా వారు వచ్చారు. తర్వాత మా అన్నయ్య కూడా పార్టిసిపేట్ చేశాడండి. మా అన్నయ్య వాళ్ళ, మా అక్క వాళ్ళ అబ్బాయి అందరు ఉన్నారండి. అప్పటికే చీకటి పడిపోయిందండి. ఇంక మార్నింగ్ మళ్ళీ మొ మళ్ళీ అన్నీ మొదలుపెట్టారు. చిన్నపిల్లల కాడి నుంచి అందరూ పెద్దవాళ్ళ దాకా బాగా యాక్టివ్గా ఆడారండి. సరదాగా ఒక రెండు రోజులు అలా జరిగిపోయిందండి. తర్వాత ఈ బైక్ రేస్ అయిపోయినాక ప్రసాదాలు పంచారు. మళ్ళీ ఈవినింగ్ పూజ చేశారండి వినాయకుడికి. చూడండి ఎలా ఆడుతున్నారు. మా అక్క వాళ్ళ అబ్బాయి అండి, ఆ రెడ్ ఎల్లో షర్ట్ అబ్బాయి అక్కడికే ఆగిపోయాడు. సరదాగా లైట్కి తీసుకోండి, ఏం ఇబ్బంది ఉండదు అని అనుకున్నారు. ఇద్దరు గెలిచారండి. ఫస్ట్ విన్నరు, సెకండ్ విన్నరు లాగా పెట్టారు. అందరు పార్టిసిపేట్ చేశారండి. చూడండి, తను మా అన్నయ్య అండి, మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి. అంటే ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు మళ్ళీ విన్ అయిన వాళ్ళకి మళ్ళీ సెకండ్ టైం విన్ అయిన వాళ్ళకి కలిపి పెట్టడము అలా పెట్టారండి. అట్లా ఇది చేశారు. మా వారు సెకండ్ టైం ట్రై చేస్తున్నారు. మా అన్నయ్యను మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి అతను. తర్వాత వీళ్ళిద్దరిలో వైట్ షర్ట్ అతను గెలిచాడు, సీను మా బావ వాళ్ళ అబ్బాయి. ఇది ఆ రోజుకి అయిపోయిందండి. నెక్స్ట్ డే లేడీస్ ప్రోగ్రామ్స్ మొదలుపెట్టారు మళ్ళీ.
తిరగండి, మా కమిటీ కుర్రాళ్ళు సర్దుతారులే, మీరు తిరగండి. మీరు మీరు కుర్చీలు చూడొద్దు, కుర్చీలు పట్టుకోవద్దు, అంచులు నడవద్దు,
క్లాప్స్ క్లాప్స్. లాస్య గెలవాలి, లాస్య గెలవాలి.
సరదాగా ఉండండి.
అలా అంతా లాస్ట్ దాకా వచ్చిందండి. చూడండి, ఇంకా ఫైవ్ మెంబర్సే ఉన్నారు. అస్సలు బోర్ కొట్టలేదండి, సరదాగా అయిపోయింది. యాక్టివ్గా తీసుకున్నారు అందరూ, హ్యాపీగా. అందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. కానీ మళ్ళీ పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్లు ఇచ్చారండి. లేడీస్కి అయితే వంట చేసుకోవడానికి గరెట్లు, అలాగా రకరకాల గిఫ్ట్లు, శారీ పిన్నులని, రబ్బర్ బ్యాండ్స్ అని, ఏదో చిన్న చిన్న వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం అన్నట్లు ఇచ్చారు. బాగుందండి. పిల్లలు హ్యాపీగా సరదాగా చేశారండి. దాంట్లో మేము కూడా పాల్గొనడం మాకు చాలా హ్యాపీగా అనిపించింది, మా ఫ్యామిలీ కూడా. ప్రతి సంవత్సరం చేస్తారండి. ప్రతి సంవత్సరం ఇలాగే హ్యాపీగా ఉంటుంది. మేము కూడా వెళ్తానే ఉంటాము. విజిల్ వేసేసారేమో అని ఇదయ్యారండి.
చూడండి అక్కడ టెన్షన్గా ఉంది. పర్లేదు, ఎవరొకళ్ళు గెలిచారు.
You know.
I, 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 I begin to. I, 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 I begin to.
Mm. It's so special, boy, how it feels when I'm with you. You got me doing things I never thought I'd do. Just so you know, ain't never let you go. You're mine, oh, just so you know, you're mine for sure. Yeah.
మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి విన్ అయ్యాడండి అక్కడ. తర్వాత పూజ అయిపోయిందండి, ప్రసాదాలు అన్నీ పంచారు. చూడండి పంతులు గారు పూజ అయిపోయినాక ప్రసాదాలన్నీ పంచిచ్చారండి. తర్వాత నిమజ్జనానికి పులిహోర అవి కలపడానికి ప్రిపేర్ చేస్తున్నారండి. పులిహోరకి పోపు పెడుతున్నారు. చూడండి మూడు బేషన్లో పులిహోర రెడీ చేస్తున్నారు, అదే ఊరేగింపు మీద పంచడానికండి. అక్కడ వంట వాళ్ళని మాట్లాడి వాళ్ళతో చేయించేవారండి కమిటీలో అందరూ. ఇక్కడ చూడండి శనగలు ఉడకబెడుతున్నారు, శనగల ప్రసాదము, మళ్ళీ పులిహోర ప్రసాదం అండి. ఇక్కడ వచ్చి పూజకి పంచామృతం రెడీ చేస్తున్నారండి పిల్లలు అంతా కూర్చొని. రాముల వారి గుడి అండి అది. అక్కడ పంచామృతానికి యాపిల్, బత్తాయి అన్నీ రెడీ చేస్తున్నారండి. పిల్లలు సరదాగా యాక్టివ్గా చేశారండి. డ్యాన్స్ చేస్తున్నారు, పులిహోర కలుపుతున్నారండి. చింతపండు, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసి ఉడకపెట్టారండి ఫస్ట్. ఆ పులుసు పోస్తున్నారు.
తర్వాత పోపు రెడీ చేశారు. అక్కడ బండి పెట్టి పోపు రెడీ చేస్తున్నారు. దీనికి ఊరు మొత్తం పంచాలి కదండి, అందుకు అంత చేస్తున్నారు. మళ్ళీ మార్నింగ్ పూజకి చక్కెర పొంగలి, పులిహోర కలిపారండి. ఇది ఈవినింగ్ నిమజ్జనానికి స్టార్ట్ అవడానికి చేస్తున్నారు. పులుసు పోసారు, ఇక్కడ పోపు పెట్టారండి. ఎండుమిరపకాయలు అవన్నీ వేసి తాలింపు పెట్టారు. చూడండి ఎలా చేస్తున్నారు. బాగా వేగినాయండి. వేగిన తర్వాత అవి శనగల్లోకి పోపు తీస్తున్నారండి, కొంచెం సపరేట్గా చేయకుండా శనగల తాలింపుకి. పులిహోరలో ఇంగువ వేస్తున్నారండి. కరివేపాకు, ఇంగువ, అబ్బా ఇంగువ వేసేసారు. బాగుంటుందండి ఇంగువ వేసుకుంటే పులిహోర. ఆ రోజు టేస్ట్ కూడా బాగా కుదిరిందండి పులిహోర. కొంచెం కరివేపాకు వేసి తర్వాత పచ్చి పచ్చిది కూడా వైట్ అన్నం మీద వేస్తున్నారు పచ్చిది కూడా. టేస్ట్ అయితే సూపర్ కుదిరిందండి ఆ రోజు. ఇది బాగా చేశారండి పులిహోర అంతా. మా ఊరోళ్ళేనండి వంట కూడా. కలుపుతున్నారు చూడండి. శనక్కాయ పప్పులు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, తాలింపు దినుసులు అన్నీ వేసారండి. నిమజ్జనం కూడా బాగా జరిగిందండి ఈవినింగు. శనగలు ప్రసాదం ఉడికినాయో లేదో చూస్తున్నారు. ఉడికిన తర్వాత నీళ్ళు వార్చి పప్పు, ఇందాక పోపు తీశారు కదండి, ఆ పోపు కలుపుతున్నారు దీంట్లో. ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మేము ఆ రోజు టేస్ట్ చేసామండి, బాగున్నాయి. రెండు ప్రసాదాలు బాగా కుదిరినాయండి. పులిహోర, శనగల ప్రసాదం పెట్టారు. మార్నింగ్ ఏమో పులిహోర, చక్కెర పొంగలి చేశారండి శనివారం. రోజు ప్రసాదాలు చేపిస్తున్నారంటండి. తొమ్మిదవ రోజు నిమజ్జనం చేశారు మా అన్నయ్య వాళ్ళు.
రోజు వీళ్ళే పులిహోర కానీ చక్కెర పొంగలి, దద్దోజనం అని రకరకాల ఐటమ్స్ చేపిస్తున్నారు. చూడండి పులిహోర ఎంత కలర్ఫుల్గా ఉందో.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
శ్రీలలితా శివజ్యోతి సర్వకామద శ్రీ గిరినిలయ నిరామద సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామద జగముల కురుల గముల పరిపాలించ జననీ అలయను మము కనికరము.
పూజ అంతా అయిపోయిందండి. వినాయకుడిని కదిలిస్తున్నారండి ఆయన్ని ట్రాక్టర్లో పెట్టడానికి, నిమజ్జనానికి తీసుకెళ్ళడానికి ఊరేగింపుకి. చూడండి పిల్లలంతా వచ్చారు. పిల్లలంతా డ్రెస్ కోడ్ పెట్టుకున్నారండి. కదిలిస్తున్నారండి వినాయకుడిని, గణేశుణ్ణి. జై బోలో గణేష్ మహారాజ్కి జై అనుకుంటా కదిలిస్తున్నారు. పంతులు గారి దగ్గరుండి చేపిస్తున్నారండి, ఇలా చేయండి అలా చేయండి అని. బాగా సంతోషంగా జరిగిందండి. కదిలిచ్చేసారండి. తర్వాత గిఫ్ట్లు ప్రైజ్లు ఇవ్వడం మొదలుపెట్టారండి. నిన్న గెలుచుకున్న ప్రైజ్లు అవి ఉన్నాయి కదా, మా అన్న వాళ్ళ అబ్బాయి ప్రైజులు అండి. ఇంకా స్టార్టు. చూడండి పౌచులు ఇస్తున్నారు గెలుచుకున్న వాళ్ళందరికీ, బాక్సులు, మగవాళ్ళకి ప పర్సులు అండి, బెల్టులు మైక్లో అనౌన్స్ చేస్తూ ఉన్నారు. మా అన్నయ్య అండి, ఎవరు మా అన్నయ్య వాళ్ళ పిల్లలు వాళ్ళిద్దరు. బాగా హ్యాపీగా జరిగిందండి. చిన్నపిల్లలకేమో బాక్సులు అలా ఇచ్చారండి. ఏదో సరదాగా చిన్న చిన్న ఐటమ్స్. వీడు మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి అండి, మా మేనగోడలండి తను. బెల్ట్లు ఇచ్చారండి. ఎవరికి ఏ యూజ్ అవుతాయో అవి ఇచ్చారండి తెలుసుకొని. లేడీస్కి బాక్సులు, శారీ పిన్నులు, రబ్బర్ బ్యాండ్లు, చిన్న చిన్న ఐటమ్స్. లాస్య వచ్చిందండి, లాస్య కూడా విన్ అయ్యింది.
చూడండి, అక్కడ పిల్లలంతా ఆడారండి. వాళ్ళ అన్నయ్య గిఫ్ట్ కూడా తనే తీసుకుంటుంది. మా అల్లుడండి, మా మేనల్లుడు తను, కార్తీక్ తెలిసే ఉంటుంది మీకు. మా మేనల్లుడు వాళ్ళ అమ్మాయి. అక్కడ పిల్లలంతా పార్టిసిపేట్ చేశారండి, వాళ్ళకు కూడా ఇస్తున్నారు. వాళ్ళు వీళ్ళు అనుకుంటా అందరికీ గిఫ్ట్లు ఇచ్చారు. సంతోషంగా ఉంటారు కదా అన్నట్లుగా. మ్యూజికల్ చైర్స్లో వచ్చిందండి మా అత్తయ్య. పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ ఇచ్చారండి. పఫ్ బాక్సులు ఇచ్చారు, మళ్ళీ చిన్న చిన్నవి గిఫ్ట్లు ఇచ్చారండి. మొత్తం అయిపోయింది. తర్వాత వినాయకుడిని ట్రాక్టర్లో ఎక్కించి ఊరేగింపు చేశారండి. బాగా జరిగిందండి. అది ఒక video పెడతాను. Please like, share and subscribe అండి నచ్చితే. Lasya Yarramothu YouTube channel. Thank you for watching. Thank you so much అండి.